హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు గోధుమ పిండితో చాలా టేస్టీగా ఉండే ఒక masala poori recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్ పెసరపప్పు తీసుకున్నాము. నీళ్లు పోసి మంచిగా రెండుసార్లు వాష్ చేసుకుందామండి. ఇలా కడిగేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుందాము. మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాము, చక్కగా నానిపోయినాయి అనమాట పప్పు. ఇప్పుడు ఈ నీళ్ళంతా వంపేసుకుని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకొచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. రవ్వ నానటానికి ఏమి సపరేట్గా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం మిగతా అవన్నీ వేసుకునే లోపల చక్కగా మనకి రవ్వ నానిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు tea spoon red chilli flakes, ఒక రెండు చిటికెలు చాట్ మసాలా, ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసుకుందామండి. ఇలా క్రష్ చేసి వేసుకుందాము. కసూరి మేతి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, అసలు స్కిప్ చేసుకోవద్దు. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. వేడి నూనె ఏం కాదండి, మామూలు నూనెను. తర్వాత ఒకటిన్నర కప్పు గోధుమ పిండి అయితే పట్టిందండి దీనికి. మీరు నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకునే దాన్ని బట్టి పిండి అనేది పడుతుందండి. దాన్ని బట్టి చెక్ చేసుకుని సరిపడినంత పిండి వేసుకుని గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాం. పెసరపప్పు గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం చెక్ చేసుకుని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు కనుక ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, పిండి క్వాంటిటీ అనేది మనకి ఎక్కువగా పడుతుంది. ఇక్కడ కొంచెం నీళ్ళు అయితే అవసరపడినాయండి. నేను ఒక టేబుల్ స్పూన్ దాకా నీళ్ళు యాడ్ చేశాను. యాడ్ చేసి దీన్ని మొత్తాన్ని నొక్కి కలుపుకుందాం. ఇంకంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు.
పిండి మళ్ళీ పలచనైందనుకోండి, మళ్ళీ మనకి కొంచెం పిండి వేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. పొడి పిండి పిండిలో నొక్కి కలుపుకున్నామనుకోండి సరిపోతుందనమాట. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. మొత్తం మంచిగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకుందామండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి, పిండి చక్కగా నానిపోయిందనమాట. దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలాగా మనం డివైడ్ చేసుకుందామండి. పూరీకి ఎలా అయితే మనం చేసుకుంటామో ఆ సైజులో తీసుకుందాం పిండి. పిండి అంతటిని ఇలా రెడీ చేసుకుందామండి మనం. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని కొంచెం పొడిపిండి వేసుకుందామండి. పొడిపిండి వేసుకుని చిన్న చిన్న పూరీలాగా ప్రెస్ చేసుకుందాము. కొంచెం మందంగానే ప్రెస్ చేసుకుందామండి, మరీ పల్చగా కాకుండాను. దీనికి వచ్చేసి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అంతేనండి, ఇలా రెడీ చేసేసుకుని ఇలానే మనం కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం రౌండ్గా షేప్ కావాలనుకున్నారనుకోండి, చిన్న ప్లేట్ పెట్టి ఇలా కట్ చేసేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం పూరీలతో పాటు కలిపి చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చక్కగా ఒక రౌండ్ షేప్లోకి అయితే వచ్చేసింది. థిక్నెస్ మాత్రం ఇలానే ఉండాలండి. ఇప్పుడు నూనె వేడెక్కింది, వేసి ఫ్రై చేసుకుందాము. నూనె ఇంకొంచెం కాగితే బాగుండు అనిపించిందండి. ఎందుకంటే మనం పూరీకి వచ్చేసేసి వేయగానే పొంగాలన్నమాట. అలా ఉండాలి వేడివేడిగా నూనె. ఇక్కడ ఇంకొంచెం మనకి నూనె కాగితే బాగుండేది. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. మనకి చక్కగా కాగిన తర్వాత అయితే వేయగానే చక్కగా పొంగుతుందండి. రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందాం. చెయ్యగానే మనం వెంట వెంటనే వేసేసుకుంటా కాల్చుకుందామండి. అప్పుడే మనకి పిండి పలచన అవ్వకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూద్దామండి. ఇది చూడండి, చక్కగా మనకి వెయ్యగా నూనె కాగిందనమాట. వెయ్యగానే మంచిగా పొంగుతుంది. ప్రయాణాలు తీసుకెళ్ళాలనుకున్నారనుకోండి, చాలా ఒక మంచి recipe అనమాట. రెండు మూడు రోజుల దాకా పాడైపోవు. సైడ్ డిష్ కానీ ఏమీ అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ breakfast లో కూడా ఇంకా సైడ్ డిష్ ఏమీ అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, చాలా సింపుల్ recipe అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా వేడిగా ఉందండి ఇది. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్రయాణాలకైతే ఒక మంచి recipe అండి. రెండు మూడు రోజులున్నా కూడా పాడైపోతుంది అనమాట. ఇంకా సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదు, ఇలానే తినేసి చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఆరిన తర్వాత కూడా మెత్తపడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.